Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఇన్స్టెంట్ గులాబ్ జామున్ రెసిపీ ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలాగ మనం వితిన్ 10 మినిట్స్లో ఎమ్మీగా మనం ఇలాగ గులాబ్ జామున్ చేసుకోవచ్చండి. ఇంట్లో మనకి గులాబ్ జామున్ ప్యాకెట్ అవైలబిలిటీగా లేనప్పుడు చక్కగా మనం వితిన్ 10 మినిట్స్లో ఎమ్మీగా మనం ఇంట్లో ఉండే వాటితోటి చక్కగా ఇలాగ చేసుకొని తీసుకోవచ్చండి. అందులోనూ ఇప్పుడు మనకి ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, సో ఈ ఫెస్టివల్స్కి మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు చక్కగా ఇలాగ చేసుకుని తీసుకోండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు కూడా షుగర్ని తీసుకుంటున్నానండి. స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టేసి దాంట్లోకి షుగర్ వేసుకొని ఒక కప్పు షుగర్కి ఒక 1.5 కప్పు వరకు కూడా వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి ఇలాగ కలిపేసి చక్కగా మనం షుగర్ సిరప్ని రెడీ చేసుకోవాలండి. ఈ సిరప్ రెడీ అయ్యేటప్పుడు దీంట్లోకి కొంచెం ఎలాచీ పౌడర్ వేసుకొని ఒకసారి కలిపేసి షుగర్ని మెల్ట్ అవ్వనివ్వాలి. ఇలాగ షుగర్ మెల్ట్ అయిపోయిన తర్వాత ఇక మనం స్టవ్ ఆపేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకోవాలండి. ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లోకి ఒక 2 స్పూన్స్ వరకు కూడా నెయ్యి వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి నెయ్యిని ఇలాగ మెల్ట్ అవ్వనివ్వాలి. ఇక ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు సూజీ రవ్వను వేస్తున్నానండి. మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఇక ఆ రవ్వను వేసుకొని ఒకసారి కలిపేసుకొని దీంతోపాటు ఇంకొక హాఫ్ కప్పు వరకు కూడా ఈ రవ్వను వేస్తున్నానండి. వేసుకుని మరొకసారి మొత్తం కూడా ఇలాగ చక్కగా కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్లేమ్ని మనం ఇలాగ వేయించుకోవాలండి. ఈ రవ్వ వేగినప్పుడు మనకి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇక అలాంటి టైంలో ఇలాగ నేను ఒక 2 కప్స్ వరకు కూడా మిల్క్ని యాడ్ చేస్తున్నానండి. వేసుకొని ఇలాగ కలుపుకుంటూ మనం ఈ మిల్క్లో ఈ రవ్వను ఉడికించుకోవాలి. ఇంకా కొంచెం గట్టిగా ఉంది కదా, ఇంకా ఇంకొక హాఫ్ కప్పు వరకు కూడా మిల్క్ యాడ్ చేస్తున్నానండి. వేసుకొని మరొకసారి ఇలాగ కలుపుకుంటూ చేసుకోవాలండి ఈ రవ్వని ఈ మిల్క్లో. చూస్తున్నారు కదా, ఈ రవ్వ ప్యాన్కి సపరేట్ అవ్వాలి. ఇక అప్పుడు మనకి చక్కగా కుక్ అయిపోయినట్టండి. ఇక స్టవ్ ఆపేసుకొని మనం కొంచెంసేపు ఇది చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని ఇలాగ చేత్తోటి ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇక మనకి ఎంత సైజ్ బాల్ కావాలనేది చూసుకుంటూ ఇక మనం బాల్స్ అన్నీ కూడా చేసుకోవాలండి. ఇలాగ చేత్తోటి కొంచెం లైట్గా ప్రెస్ చేస్తూ ఇలాగ మంచిగా సర్కిల్గా క్రాక్స్ ఏమీ లేకుండా కావాలండి. మనకు రవ్వ అనేది మంచిగా ఇలాగ పాలల్లో కుక్ అయితేనే క్రాక్స్ ఏమీ లేకుండా మంచిగా వస్తాయండి ఈ బాల్స్ కూడా. ఇలాగ కొంచెం ఒక 1.5 కప్పుకి ఇక్కడ నేను 2.5 కప్స్ తీసుకున్నానండి మిల్క్. ఇక చూస్తున్నారు కదా, బాల్స్ క్రాక్స్ ఏమీ లేకుండా ఎంతో మంచిగా వచ్చాయి, విడిలిపోకోకుండా చక్కగా. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని దీంట్లోకి ఇలాగ ఒక ప్లేట్లోకి 5-6 బాల్స్ వరకు కూడా వేసుకొని ఇక ఇప్పుడు దీంట్లోకి వేసుకోవాలండి. వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం చక్కగా ఈ బాల్స్ని కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే బాల్స్ అనేవి కలర్ చేంజ్ అవుతాయే తప్ప లోపల పచ్చిగా ఉంటుందండి. గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇక ఇప్పుడు షుగర్ సిరప్లోకి వేసుకోవాలండి. ఇలాగ వేసుకొని ఒకసారి కలిపేసి ఇక మనం ఒక సర్వింగ్ బౌల్లోకి వేసుకోవాలండి. 1.5 కప్కి 1 కప్పు షుగర్ తీసుకున్నాను కదా. ఒకవేళ షుగర్ సిరప్ ఎక్కువగా కావాలి అనుకునే వాళ్ళు ఇంకొక హాఫ్ కప్పు షుగర్ వేసుకొని 1 కప్పు వరకు కూడా వాటర్ యాడ్ చేసుకుని మనం షుగర్ సిరప్ రెడీ చేసుకుంటే సరిపోతుందండి. ఇక ఇలాగ మనం చక్కగా బౌల్లోకి వేసుకుని ఇక మనం మూత పెట్టేసుకొని వీటిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని నెక్స్ట్ డే మార్నింగ్కి మనం తీసుకోవచ్చు. బయటికి తీసుకొని చక్కగా సర్వ్ చేసుకోవచ్చండి. మనకి ఆ లిక్విడ్, ఆ జ్యూస్ అంతా కూడా చక్కగా ఈ బాల్స్కి పట్టేసి ఎమ్మి ఎమ్మిగా ఉంటాయండి తింటూ ఉంటుంటే మనం. ఇలాగే మీరు కూడా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.